టు ఎప్పుడు వాడాలి, ఫర్ ఎప్పుడు వాడాలి, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు ఈ పాయింట్కి. టు ఎప్పుడు పెట్టాలి, ఫర్ ఎప్పుడు పెట్టాలి అనేది వాళ్ళకి డౌట్ డౌట్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దాని గురించి చెప్పబోయే ముందు మీకు ఒక రెండు మూడు విషయాలు చెప్పాలి. ఏంటయ్యా అంటే అది టు ఫర్ రెండు కూడా ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్ అని చెప్పి అంటాం. టు కానీ ఫర్ కానీ మనం ఏమంటారు వాటిని ఇంగ్లీష్లో? ప్రపోజిషన్స్. ప్రిపోజిషన్స్ ప్రిపోజిషన్స్ అంటే అవి ఎక్కువగా చేసే పనే ఉండదు. ఒక యాడ్వర్బ్ లాగా ఒక యాడ్జెక్టివ్ లాగా ఉండదు. ప్రిపోజిషన్స్ ఏం చేస్తాయి అంటే రెండు రెండు విషయాల్ని రిలేషన్షిప్ చేస్తూ ఉంటాయి. ఈ రెండింటికి రిలేషన్షిప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, the cow is in the field అని చెప్పా. The cow is in the field. కౌకీను ఫీల్డ్కి ఉండేటువంటి రిలేషన్షిప్ మాత్రమే అది చూపిస్తూ ఉంటుంది. In, on, at, by, for, with ఇలాంటి వాటన్నిటిని మనం ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్ అని చెప్పి అంటాం. కాబట్టి టు కానీ ఫర్ కానీ ప్రిపోజిషన్స్ అని గుర్తుపెట్టుకోండి. ప్రిపోజిషన్స్ ఏం చేస్తే రిలేషన్షిప్ చూపిస్తూ ఉంటాయి. దీనికి దీనికి ఒక relationship. I am I am sitting on the chair అన్నాడు అనుకోండి, ఐకి చైర్కి ఉండేటువంటి రిలేషన్షిప్ మాత్రమే ఇది మనకి చూపిస్తూ ఉంటుంది అనేటువంటిది మనకి ఇది. కాబట్టి ప్రిపోజిషన్స్ ఏంటి ఇంగ్లీష్లో? In, on, at, by, of, with, with అండి, బిట్వీన్, అమాంగ్, ఫర్, సిన్స్ ఇలాంటి అన్నీ మనం ఇంగ్లీష్లో ప్రిపోజిషన్స్ అని చెప్పి అంటాం. ఇప్పుడు మనకి క్వశ్చన్ ఏంటయ్యా అంటే టు ఎప్పుడు వాడాలి, ఫర్ ఎప్పుడు వాడాలి అని. టు అనేది ఎప్పుడు వాడాలి, ఫర్ అనేది మనం ఎప్పుడు వాడాలి వాడాలి ఇది అందరికీ డౌట్లు వచ్చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు మధ్యలో. కాబట్టి దాని గురించి చెప్పడానికి ట్రై చేస్తాను నేను. టు అనేది చూడండి, ఫస్ట్ డెస్టినేషన్. టు అనేది డెస్టినేషన్. మీరు వెళ్ళాల్సిన ప్లేస్కి మీరు ఎక్కడికన్నా వెళ్తుంటే దానికి మీరు టు అనేటువంటిది వాడాలి. మీరు ఎక్కడికన్నా ఒక ప్లేస్కి వెళ్తున్నారనుకోండి, చూడండి, I went to market, I went to market. చూడండి, ఇక్కడ మనం వెళ్ళాల్సిన ప్లేస్ మార్కెట్ కాబట్టి మార్కెట్కి ముందు మనకి టు వచ్చింది. He is going to England, he is going to England, she is going to the beach. కాబట్టి ఫస్ట్ది ఎప్పుడు వాడని దీన్ని డెస్టినేషన్కి మనం దీన్ని వాడటం జరిగింది. ఇక్కడ మీరు ఇంకొన్ని గుర్తుపెట్టుకోవాలి. కొన్ని మాటల తర్వాత మనం టు అనేది రాయం. ఇప్పుడు చూడండి, హోమ్, హోమ్. తర్వాత shopping, shopping and skiing, skiing. ఇది ఇలాంటి వర్డ్స్ పక్కన మనం టు అనేది రాయం. He went home అనే అంటాం, he went home అని అంటాం, he went shopping అంటాం, he went skiing అని చెప్పి అంటాం, స్కీయింగ్ అని చెప్పి మనం అంటాం. వీటి ముందు మనం టు అనేది రాయం. ఇది ఫస్ట్ యూసేజ్, ఇది చాలా అందరికీ తెలుసు. Went to market, he went to school, he's is going to the beach, he is going to the park అని చెప్పి చెప్తాం. కానీ he went home అని మాత్రమే మనం అంటాం. He went home అని మాత్రమే మనం ఇక్కడ దీన్ని అనటం జరుగుతుంది జరుగుతుంది రైట్. రెండోది ఎప్పుడు వాడతాము? సెకండ్ది వచ్చేసి చూడండి, రీజన్. రీజన్ మీరు కారణం చెప్తారు. మీరు ఒక పని ఎందుకు చేస్తున్నారని చెప్పి కారణం చెప్పారనుకోండి ఎవరికన్నా, మీరు ఏం చెప్పాలి? టు అని చెప్పి చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తా అంటే, right, he is going to he is going to England to meet his mother, to visit his mother. He is going to England. England అనేది ప్లేస్ కాబట్టి టు వచ్చింది. ఎందుకు వెళ్తున్నాడు? టు విజిట్ his mother, వాళ్ళ అమ్మని చూడటం కోసం ఆయన వెళుతున్నాడు. To visit. I'm going to market to buy vegetables. ఎందుకోసం వెళ్తున్నాడు? కొనటం కోసం వెళ్తున్నాడు. ఇది రీజన్ అనమాట. I am going to market to buy vegetables. Right. She is going to London to visit her friends, to visit her friends. ఇది సెకండ్ ఒపీనియన్, సెకండ్ రీజన్. ఇలా వాడతాం కాబట్టి ఒక ప్లేస్కు వాడతాం, ఒక రీజన్ చెప్పడానికి మనం వాడతాము, రీజన్ చెప్పడానికి మనం దీన్ని వాడతాం అనమాట. రైట్. థర్డ్ ఉపయోగం చూడండి. థర్డ్ ఉపయోగం ఏంటంటే మూడోది గివింగ్. ఎవరికన్నా ఏమన్నా ఇచ్చామనుకోండి, ఎవరికన్నా ఏమన్నా ఇస్తే అప్పుడు మనం ఏమంటాం ఇక్కడ? Right, he gave the book to Gopal, he gave the book to Gopal, గోపాల్కి ఇచ్చాడు. He gave some money to me, he gave the some money to me. ఒకరికన్నా ఇచ్చేటప్పుడు మనం ఈ విధంగా చెప్తూ ఉంటాం, he gave it to me, he gave it to her. Right. ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. ఎవరికన్నా ఏమన్నా ఇచ్చేటప్పుడు, ఎవరికన్నా ఏమన్నా మనం ఇచ్చేటప్పుడు ఈ విధంగా మనం చెప్తూ ఉంటాము, చెప్తూ ఉంటాం. రైట్. మళ్ళీ ఎక్కడ వాడతామంటే దీన్ని టైం చెప్పేటప్పుడు వాడతాం. టైం చెప్పేటప్పుడు మనం ఇక్కడ దీన్ని వాడతాం. ఏంటి టైం చెప్పేటప్పుడు? టైం చెప్పేటప్పుడు ఏంటి చూడండి. Right, it is quarter to six, it is quarter to six.
పావు తక్కువ ఆరు, క్వార్టర్ టు సిక్స్. ఈ టైం చెప్పేటప్పుడు కూడా దీన్ని మనం వాడతాం. కాబట్టి ఒకసారి చూసుకుంటే మీరు ఏదన్నా ప్లేస్కి వెళ్ళాలి అంటే to market, to the cinema అని చెప్పి చెప్తారు. కానీ హోమ్ కానీ షాపింగ్ కానీ స్కీయింగ్ కానీ వీటి ముందు మీరు టు పెట్టడానికి లేదు. అలాగే he went fishing అనాలి. He went fishing అని చెప్పి అనాలి, కానీ he went to fishing అని చెప్పాను అని చెప్పాను. రైట్. ఎందుకు చేస్తున్నారు ఆ పని? Why are you doing that? I am I am going to Hyderabad to meet my daughter. I am going to Hyderabad to meet my daughter. I am going to Hyderabad to participate in a meeting అని చెప్తాం. ఎవరికన్నా ఏమన్నా ఇవ్వటం, he gave it to me, he gave it to me అనేటువంటిది ఇక్కడ మనం చెప్తూ ఉంటాం అన్నమాట. రైట్. నా ఐదోది చూద్దాం. ఐదోది వచ్చేసి డిస్టెన్స్. డిస్టెన్స్ దూరానికి వాడతాం, దూరానికి చెప్పేటప్పుడు వాడతాం. Right. It is it is the railway station is five kilometers from kilo five kilometers to my house. It is five kilometers to my house. మా ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. It is five kilometers to my house. Right. It is five kilometers it is five kilometers from my house to the railway station. It is five kilometers from my house to the to the railway station. ఇది డిస్టెన్స్ కోసం దీన్ని మనం వాడుతూ ఉంటాం, డిస్టెన్స్ కోసం వాడుతూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా మనం టు అనేది వాడతాం, అది ఈ విధంగానే వాడతాం. ఇందులో మీకు కష్టమైనటువంటివి లేవు. రైట్. ఫర్ అనేది ఫర్ అనేది మనం ఒకసారి చూద్దాం. ఫర్ అనేది ఎప్పుడు వాడతామండి? రైట్. ఫంక్షన్, ఫంక్షన్ అది ఎందుకు, ఫంక్షన్ ఎందుకోసం అని చెప్పి వాడుతున్నారు. Right. It is used for it is used for cleaning. It is used for cleaning. Cleaning చేయటం కోసం వాడుతున్నాము. Right right. It is used for boiling water. It is used for boiling water. ఒకదాన్ని ఎందుకు వాడతారు అని చెప్పడానికి, ఎందుకోసం, దాని పర్పస్ ఏంటి, దాని ఫంక్షన్ ఏంటి అనేది మనం చెప్పడానికి ఫర్ అనేది వాడతాం అన్నమాట, వాడతాం. ఇక్కడ మీరు గమనిస్తే ఈ ఫర్ రాసిన తర్వాత మనం ఐఎన్జీ ఫామ్ రాసాం చూడండి. ఫర్ తర్వాత మనం ఐఎన్జీ ఫామ్ రాసాం అంటే ఫర్ అనేది ఏమో ప్రిపోజిషన్, ప్రిపోజిషన్ తర్వాత మనకి ఐఎన్జీ ఫామ్ వస్తే దాన్ని మనం జెరండ్ అని చెప్పి అంటారు. దాన్ని ఏమంటారు? జెరండ్ అని చెప్పి మనం అంటాము. రైట్. జెరండ్ అని చెప్పి అంటాం. Right. Helping, helping. Right. This book, this book Is for her. This book is for her. ఈ పుస్తకం ఆమె కోసం అంటే I want to help her, ఆవిడికి help చేద్దామని చెప్పి బుక్ తీసుకొచ్చాను నేను, బుక్ తీసుకొచ్చా. ఇక్కడ మీకు డౌట్ వస్తుంది, he gave the book to her, పుస్తకం ఇచ్చాడు అంతే, పుస్తకం మాత్రమే ఇచ్చాడు. కానీ he gave the book for her, he gave the book for her, ఆవిడ కోసమే తెచ్చాడు. పుస్తకం ఎవరికన్నా ఇవ్వచ్చు. He gave the book he gave the book to her mother, her mother. కానీ అది ఎవరి కోసం తెచ్చాను నేను? It is for her, it is for her. కాబట్టి పుస్తకం ఇవ్వటం వేరు, పుస్తకం ఇవ్వటం వేరు. ఏంటది? Giving. He gave the he gave the book to her mother, he gave the book to her. కానీ ఫర్ అనేది ఎప్పుడు వాడతాం? ఆవిడకి ఏదన్నా నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. It is it I want to I want to help her. This book is for her, this medicine is for her, this medicine is for him, right? This playground is for us, for us. ఈ విధంగా మనం హెల్ప్ చేసుకోవడం కోసం మనం దీన్ని వాడతాము. ఎందుకోసం, అది ఎవరి కోసం అనేది మనం ఇక్కడ చెప్తున్నాం అనమాట, చెప్తున్నాం అనమాట. రైట్. ఇక ఇది టైం. టైం ఏదన్నా ఒక పని ఎంతకాలం బట్టి చేశారు మీరు, ఎంతకాలం బట్టి చేశారంటానికి మనం ఇట్లా చెప్తాం, for five hours, for five hours, for two hours. ఈ విధంగా మీరు చెప్తారు. టైం చెప్పేటప్పుడు కూడా మీరు for five hours, I have been working in this company for five hours, five years, sorry five years. I have been working in this company for five years. I have been studying in this school for two years. కాబట్టి టైం చెప్పడానికి దీన్ని వాడతాం. ఇవన్నీ మీరు రిపీట్ చేసుకుంటే కానీ గుర్తుండవు, ఊరికే వినేస్తే ఉపయోగం లేదు. ఇవి మీరు రెండు మూడు సార్లు చూడాలి, ఇవన్నీ కూడా రెండు మూడు సార్లు చూస్తేనే ఇవన్నీ కూడా మీకు గుర్తుంటాయి. రైట్ రైట్ రైట్. ఇక్కడ నేను మీకు చిన్న ఒకటి చెప్తాను, అంటే మనం వాడేదాన్ని బట్టి మీనింగ్లో కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, this book is important to me, this book is important for me, this book is important to me, this book is important for me. ఏది కరెక్టు అంటే రెండు కరెక్టే, రెండు కరెక్టే. చూడండి, ఇంపార్టెంట్ టు మీ అంటే నాకు పర్సనల్గా ఇంపార్టెంట్, పర్సనల్గా ఇంపార్టెంట్. అది ఈ పుస్తకం నా చిన్నప్పటిది, ఆ పుస్తకం నా చిన్నప్పటిది, నాకు ఇమోషనల్గా ఇంపార్టెంట్ అనమాట. అప్పుడు ఇంపార్టెంట్ టు మీ అని చెప్తాం, అంటే మీకు పర్సనల్గా అది మీకు ఉపయోగం. This book is important for me, that is that is Good for me, that is a good for me, అది నాకు చాలా మంచిది, ఉపయోగం. That is very good for me అనే మీనింగ్లో వాడతాం. చూసారా, చిన్న వాక్యంలోనే మనకి చాలా తేడా ఉంది. This book is important to me అంటే నాకు పర్సనల్, అది పర్సనల్, ఇది నేను ఎప్పుడూ నా దగ్గరే ఉంచుకోవాలి. This book is important for me అంటే it is very good, the book is very good for me, అది నాకు చాలా ఉపయోగకరంగా మనకి ఉంటుంది ఉంటుంది. Exercise exercise is good for me, exercise is good for me, exercise నాకు చాలా మంచిది, ఎక్సర్సైజ్ చాలా మంచిది నాకు, అట్లాగనమాట. కాబట్టి ఒకటి మీకు ఇమోషనల్గా పర్సనల్గా ఇంపార్టెంట్ అనుకోండి, it is important to me అంటారు. మామూలుగా మంచిది అనే మీనింగ్లో it is important for me అని చెప్పి మనం ఇక్కడ చెప్తూ ఉంటాం, ఇక్కడ చెప్తూ మనం ఉంటాం అన్నమాట. రైట్, ఓకే, రైట్. కాబట్టి ఈ విధంగా మనం ఈ ఫర్ అనేది, టు అనేది మనం ఇంగ్లీష్లో వాడుతూ ఉంటాం. చెప్పేదాన్ని బట్టి మీనింగ్ మారిపోతూ ఉంటుంది. రైట్, చూడండి, I gave the book to her, పుస్తకం మాత్రం ఇచ్చాను నేను అంతే, moment. Right, this book is for her, ఇది ఆవిడ కోసమే, ఆవిడకి హెల్ప్ చేయడం కోసం ఇచ్చాను నేను, ఆవిడకి చాలా ఉపయోగం కాబట్టి నేను ఇచ్చాను. It is very good for her, అది తేడా. I gave the book to her, నేను ఆవిడకి పుస్తకం మాత్రమే ఇచ్చాను. I brought the book for her, నేను ఈ పుస్తకం ఆవిడ కోసం, ఆవిడకి మంచి జరుగుద్దని, ఆవిడకి హెల్ప్ చేయడం కోసం నేను తీసుకొచ్చాను అనేటువంటి విధంగా మీరు టు అండ్ ఫర్ అనేది ఇక్కడ మీరు వాడుతూ ఉంటారు. టు అండ్ ఫర్ రెండు కూడా ప్రపోజిషన్స్, టు అండ్ ఫర్ రెండు కూడా ప్రపోజిషన్స్. రైట్, ఇక్కడ నేను మీకు ఇది చెప్పాలి, ఇది చెప్పకుండా నేను వదిలేశాను అనుకోండి, ఆఫే చెప్పినట్టు అవుద్ది. ఏంటో చూద్దాం, ఏంటో చూద్దాం. రెండు కూడా నేను మీకు ప్రపోజిషన్స్ అని చెప్పాను నేను, రెండు కూడా ప్రిపోజిషన్స్. ప్రిపోజిషన్స్కి ఒక క్వాలిటీ ఉంది, ఏంటంటే ప్రిపోజిషన్స్ కనుక మీరు వాడారనుకోండి, పక్కన ఎప్పుడు నౌన్ కానీ ప్రొనౌన్ కానీ వస్తుంది. చూడండి, he is he is in the bed, he is in the bed అని చెప్పాను నేను. ఇది ఇన్ అనేది ప్రిపోజిషన్, ఇన్ అనేది ప్రిపోజిషన్. ఏం చేస్తుంది ఇది? ఈ హీకి బెడ్కి ఉండే రిలేషన్షిప్ చూపిస్తూ ఉంది, ఇది రెండిటికి రిలేషన్షిప్ చూపిస్తూ ఉంది. కాబట్టి చూడండి, ఇన్ను పక్కన ఏమొచ్చింది మనకి? బెడ్ వచ్చింది, అంటే నౌన్, పేరు noun. Right, he came for me, he came for me. ఇక్కడ ఈ ఫర్ అనేది ప్రిపోజిషన్. ప్రిపోజిషన్ తర్వాత ఏమొచ్చింది మనకి? ప్రొనౌన్ వచ్చింది, మీ, ఆబ్జెక్టివ్ కేసు అనమాట. కాబట్టి ఈ రెండు మనకి కంపల్సరీగా వస్తాయి. మీరు కావాలంటే ట్రై చేసుకోండి. ఓ చిన్న ప్రిపోజిషన్ చూసుకోండి, he is at the school. At తర్వాత మనకి నా నౌన్ వచ్చింది.
నౌన్ వచ్చింది. అలాగా కాబట్టి ప్రిపోజిషన్స్ కనుక మీరు వాడితే పక్కన మీకు నౌన్ అన్నా వస్తుంది, ఆబ్జెక్ట్ అన్నా వస్తుంది. ఆబ్జెక్ట్ అంటే తెలుసు కదా, I, we, you, he, she, ఇట్కి objective case. Me, us, them. చూడండి, it is for them అంటాం, it is for them అంటాం, it is for they అని చెప్పి మనం అనం అనమాట. సో డియర్ స్టూడెంట్స్, ఈరోజు ఈ లెసను రెండు మూడు సార్లు చదివి అర్థం చేసుకోండి. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి, అన్నీ మనం చెప్పలేం కాబట్టి అవసరమైనంత వరకు చెప్పాను నేను. Right right make a note of all these things and study them carefully so that you will remember you will remember. Good day to you all.